యోబు అనే ఒక ధనికుడు నిజాయితీ కలవాడు. అతడు దేవునికి భయపడి జీవించేవాడు. కానీ ఒక్కసారిగా అతను అన్నీ కోల్పోతాడు. తన పిల్లల ఆరోగ్యం, ఆస్తి అన్నీ కోల్పోతాడు. అయినా కూడా దేవుణ్ణి ఎప్పటికీ శపించడు. 30వ అధ్యాయం వచ్చేసరికి యోబు తీవ్రమైన శారీరక మరియు మానసిక బాధలో ఉంటాడు. అతని స్నేహితులు కూడా అతని మీద తప్పుడు ఆరోపణలు చేస్తారు. సమాజం, ముఖ్యంగా చిన్న వయస్కులు అతన్ని తిడుతుంటారు, అపహాస్యం చేస్తుంటారు, ఉమ్మి కూడా వేస్తున్నారు. ఇది పాతకాలంలో అత్యంత అవమానంగా భావించబడేది. యోబు గ్రంథం 30వ అధ్యాయం 9 నుండి 12 వచనాల్లో యోబు ఇలా అంటున్నాడు: నన్ను ఒకప్పుడు గౌరవించేవారు ఇప్పుడు నన్ను తిడుతున్నారు. నాకెప్పుడూ సమానంగా లేనివారు కూడా ఇప్పుడు నన్ను అవమానిస్తున్నారు. దేవుడు నా బలం తీసేశాడు, ఇప్పుడు నేను అందరి ముందు చులకన అయ్యాను అని. తన బాధను వ్యక్తపరచడానికి యోబు శారీరకంగా మాత్రమే కాదు, మానసికంగా, సామాజికంగా కూడా అతడు బాధపడుతున్నాడు. దేవుడు నా విల్లును విప్పేశాడు, దేవుడు నా బలాన్ని, రక్షణను తీసేశాడు అని అతను భావిస్తున్నాడు. తన గత గౌరవాన్ని మరియు ప్రస్తుత అవమానాన్ని పోల్చుకుంటున్నాడు. ఒకసారి గౌరవించిన యోబును ఇప్పుడు చిన్నచూపు చూస్తున్నారు. ఈ పెద్ద మార్పు అతనికి చాలా బాధ కలిగించింది. న్యాయం కోసం దేవుణ్ణి వేడుకోవడం మొదలుపెట్టాడు. తనకు అర్థం కాకపోయినా దేవుడు న్యాయవంతుడే. విశ్వాసంతో అతడు దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాడు. అప్పుడు యెహోవా సుడిగాలిలో నుండి ఇలాగు యోబునకు ప్రత్యుత్తరమిచ్చెను: జ్ఞానం లేని మాటలు చెప్పి ఆలోచనను చెరుపుచున్న వీడెవడు? పౌరుషం తెచ్చుకుని నీ నడుము బిగించుకొనుము. నేను నీకు ప్రశ్న వేయుదును, నీవు దానిని నాకు తెలియచెప్పుము. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడున్నావు? నీకు వివేకం కలిగి ఉన్న యెడల చెప్పుము. నీకు తెలిసిన యెడల దానికి పరిమాణమును నియమించిన వాడెవడో చెప్పుము. దాని మీద పరిణాపు కొలవేసిన వాడెవడో చెప్పుము. దాని స్తంభముల పాదులు దేనితో కట్టబడినో చెప్పుము. ఉదయ నక్షత్రములు ఏకంగా కూడి పాడినప్పుడు, దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసిన వాడెవడు? సముద్రము దాని గర్భము నుండి పొర్లి రాగా తలుపుల చేత దాన్ని మూసిన వాడెవడు?
నేను మేఘమును దానికి వస్త్రముగాను గాఢాంధకారమును దానికి పొత్తిగుడ్డగాను వేసినప్పుడు నీవుంటివా? దానికి సరిహద్దు నియమించి దానికి అడ్డగడియలను తలుపులను పెట్టించినప్పుడు నీవు ఇంతవరకే గాని మరి దగ్గరకు రాకూడదనియు, ఇక్కడనే నీ తరంగములు పొంగు అణపబడుననియు నేను చెప్పినప్పుడు నీవుంటివా? అరుణోదయం భూమి దిగంతముల వరకు వ్యాపించినట్లును అది దుష్టులను తనలో నుండకుండా దులిపివేయునట్లును నీవెప్పుడైనా ఉదయమును కలుగజేసితివా? ఈ విధముగా దేవుడు యోబును ప్రశ్నిస్తున్నాడు. యోబు తన అజ్ఞానాన్ని తెలుసుకోవాలని, అవగాహన లేకుండా మాట్లాడడం మానాలని దేవుడు సవాల్ చేస్తున్నాడు. యోబుకు మనుషుల అగత్యాన్ని చూపిస్తూ దేవుని సృష్టి పరిమితి కాని జ్ఞానం మరియు నియంత్రణ ఉందని తెలుపుతున్నాడు. దేవుడు ప్రకృతి చలనాలను తన ఆధీనంలో ఉన్నట్లు చూపిస్తున్నాడు యోబు గ్రంథం 39, 40 వచనాల్లో. జంతువులు, నక్షత్రాలు, ప్రకృతి నియంత్రించగల శక్తి ఆయనకు మాత్రమే ఉంది. ప్రకృతిని మనుషుల దృష్టిలోని చిన్న విషయాలను చూపించాడు. నీ న్యాయాన్ని ఎవరు అంగీకరిస్తారు? నువ్వు న్యాయాన్ని విశ్లేషించగలవా అని యోబును దేవుడు ప్రశ్నిస్తున్నాడు. దేవుడు చివరి సవాలుగా 40వ అధ్యాయం యోబు గ్రంథంలో 46, 41, 34లో ఇలా మాట్లాడుతున్నాడు. కోసలు మరియు శక్తుల గురించి మాట్లాడుతున్నాడు. బెహెమోత్ మరియు Leviathan వంటి పెద్ద జీవుల గురించి మాట్లాడుతున్నాడు దేవుడు. యోబు గ్రంథంలో బెహెమోత్ మరియు Leviathan అనే రెండు మహాశక్తివంతమైన జంతువులు దేవుడు స్వయంగా వివరిస్తాడు. ఈ జంతువుల ఉద్దేశం మనిషిని తన పరిమితిని తెలియచేసి దేవుని సృష్టి మహిమాన్వితను చూపించడమే. 40వ అధ్యాయము 15 నుండి 24 వచనాల్లో బెహెమోత్ గురించి ఉంటుంది. బెహెమోత్ గడ్డి తినే శక్తివంతమైన భూస్థ జంతువు. ఇది నీటి సమీపంలో నివసిస్తుంది. దీని ఎముకలు రాగి గొట్టాల వంటివి. శరీరం ఇనుము వలె గట్టిగా ఉంటుంది. దీని తోక దేవదారు చెట్టు వలె గట్టిగా ఉంటుంది. దీన్ని దేవుడే సృష్టించాడు. మానవులు దీన్ని గెలవలేరు. కొంతమంది దీన్ని హిప్పోపొటమస్ లేదా ఏనుగుగా భావిస్తారు. ఇంకొందరు దీన్ని కాల్పనిక శక్తివంతమైన ప్రాణిగా పరిగణిస్తారు. ఇది దేవుని శక్తిని కనపరుస్తుంది.
Leviathan యోబు గ్రంథము 41వ అధ్యాయం 1 నుండి 34 వచనాల్లో ఉంటుంది. Leviathan మహత్తరమైన సముద్ర ప్రాణి, సముద్రంలో నివసిస్తుంది. దీని కొమ్ములు భయంకరంగా ఉంటాయి. శ్వాసతో మంటలు వెలువడతాయి. దాని దంతాలు భయంకరమైనవి. ఎటువంటి ఆయుధం దీన్ని గాయపరచలేదు. సముద్రాన్ని ఉడకబెట్టేలా ఇది కదులుతుంది. ఇది కలత మరియు అశాంతికి ప్రతీక. కొంతమంది దీన్ని తిమింగలము లేదా తెప్పల పాముగా పరిగణిస్తారు. ఇంకొందరు దీన్ని కాల్పనిక సముద్ర రాక్షసిగా భావిస్తారు. ఇది కలకలం మరియు ధ్వంసాన్ని సూచిస్తుంది. ఈ రెండు ప్రాణులు కూడా దేవుని సృష్టిలో ఉన్న అజేయ శక్తులుగా ఉంటాయి. వాటిపై దేవునికే నియంత్రణ ఉంది. Leviathan ద్వారా దేవుడు చెప్పినది ఎంత భయంకరమైన శక్తులైనా ఆయన ఆధీనంలో ఉంటాయి. యోబు ఈ రెండు ప్రాణుల విషయాలు వినడం తన లగ్గత్వాన్ని గుర్తు చేస్తుంది. మనం అన్నీ అర్థం చేసుకోలేము, కానీ దేవుని జ్ఞానాన్ని నమ్మాలి. యెహోవా యోబునకు ఈలాగు ప్రత్యుత్తరమిస్తున్నాడు. ఆక్షేపణలు చేయజూచువాడు సర్వశక్తుడగు దేవునితో వాదింపవచ్చునా? దేవునితో వాదించువాడు ఇప్పుడు ప్రత్యుత్తరమీయవలెను. అప్పుడు యోబు యెహోవాకు ఇలాగు ప్రత్యుత్తరమిచ్చాడు. చిత్తగించుము, నేను నీచుడను, నేను నీకు ఏమని ప్రత్యుత్తరమిచ్చెదను? నా నోటి మీద నా చేతిని ఉంచుకొందును. అప్పుడు యెహోవా సుడిగాలిలో ఇలాగు యోబుతో ప్రత్యుత్తరమిచ్చెను. పౌరుషం తెచ్చుకుని నీ నడుము కట్టుకొనుము, నేను నీకు ప్రశ్న వేసెదను, నీవు ప్రత్యుత్తరమీయుము. నేను చేసిన నీటి గుర్రమును నీవు చూచియున్నావు కదా, ఎద్దువలె అది గడ్డి మేయును. దాని శక్తి దాని నడుములో ఉన్నది, దాని బలము దాని కడుపు నరములలో ఉన్నది. దేవదారు చెట్టు కొమ్ము వంగునట్లు అది తన తోకను వంచును. దాని తొడల నరములు దిట్టముగా సంధింపబడి ఉన్నవి. దాని ఎముకలు ఇత్తడి గుర్రము వలె ఉన్నవి, దాని పక్కటెముకలు ఇనుప కంబము వలె ఉన్నవి. అది దేవుడు సృష్టించిన వాటిలో గొప్పది, దాన్ని సృజించిన వాడే దాని ఖడ్గమును దానికిచ్చెను. పర్వతములలో దానికి మేత మొలుచును, అరణ్య జంతువులన్నీయు అచ్చట ఆడుకొనును. తామర చెట్ల క్రింద జమ్ముగడ్డి మరుగున పర్రలోను అది పండుకొనును. తామర చెట్ల నీడను అది ఆశ్రయించును, నదిలోని నివరంజి చెట్లు దాన్ని చుట్టుకొని ఉండును. నది ప్రవాహము పొంగిపొర్లినను అది భయపడదు. యొర్దాను వంటి ప్రవాహం పొంగి దాని నోటి యొద్దకు వచ్చినను అది ధైర్యం విడువదు. అది చూచుచుండగా ఎవరైనను దాన్ని పట్టుకొనగలరా? ఉరియొగ్గి దాని ముక్కునకు సూత్రము వేయగలరా? మరియు Leviathan గురించి దేవుడు ఇలా వివరిస్తున్నాడు. నీవు మకరమును గాలముతో బయటకు లాగగలవా? దాని నాలుకకు త్రాడు వేసి లాగగలవా? నీవు దాని ముక్కుకుండు సూత్రము వేయగలవా? దాని దవడకు గాలము ఎక్కింపగలవా?
దాని మీద నీ చెయ్యి వేసి చూడుము. దానితో కలుగు పోరు నీవు జ్ఞాపకము చేసుకొనిన యెడల నీవు మరల అలాగు చేయకుందువు. నేను తిరిగి ఇయ్యవలసి యుండునట్లు నాకెవడైనను ఏమైనను ఇచ్చెనా? ఆకాశ వైశాల్యమంతటి క్రింద నున్నదంతయు నాదే కదా. ఆ Leviathan అవయవములను గూర్చియైనను, దాని మహాబలమును గూర్చియైనను, దాని చక్కని తీరును గూర్చియైనను పలుకక మౌనముగా నుండును. ఎవడైనను దాని పై కవచము లాగివేయగలడా? దాని రెండు దవడల నడుమకు ఎవడైనను రాగలడా? దాని ముఖద్వారములను తెరవగలవాడెవడు? దాని పళ్ల చుట్టూ భయ కంపములు కలవు. దాని గట్టి పొలుసులు దానిని అతిశయాస్పదము. ఎవరునూ తీయలేని ముద్రచేత అవి సంతన చేయబడియున్నవి. అవి ఒకదానితో ఒకటి హత్తుకొనియున్నవి. వాటి మధ్యకు గాలి ఏమాత్రము జొరనేరదు. ఒకదానితో ఒకటి అతుకబడియున్నవి. భేదింప శక్యము కాకుండా అవి ఒకదానితోనొకటి కలిసియున్నవి. అది తుమ్మగా వెలుగు ప్రకాశించును. దాని కన్నులు ఉదయకాలపు కనురెప్పల వలె ఉన్నవి. దాని నోటి నుండి జ్వాలలు బయలుదేరును. అగ్ని కణములు దాని నుండి లేచును. ఉడుకుచున్న కాగులో నుండి, జమ్ము మంట మీద కాగుచున్న బానలో నుండి పొగలేచునట్లు దాని నాసికారంధ్రములలో నుండి పొగలేచును. దాని ఊపిరి నిప్పులను రాజబెట్టును. దాని నోట నుండి జ్వాలలు బయలుదేరును. దాని మెడ బలమునకు స్థానము భయము దాని ఎదుట తాండవమాడుచుండును. దాని ప్రక్కల మీద మాంసము దళముగా ఉన్నది. అది దాని ఒంటిని గట్టిగా అంటియున్నది. అది ఊడి రాదు. దాని గుండె రాతివలె గట్టిగా ఉంది. అది తిరుగటి క్రింద దిమ్మతో కఠినము. అది లేచినప్పుడు బలిష్ఠులు భయపడుదురు. అధిక భయం చేత వారు మైమరుతురు. దాని చంపుటకై ఒకడు ఖడ్గము తీయుట వ్యర్థము. ఈటెలైనను బాణములైనను పండ్రకోలలైనను అక్కరకు రావు. ఇది ఇనుమును గడ్డిపోచగాను, ఇత్తడిని పుచ్చిపోయిన కర్రగాను ఎంచును. బాణము దానిని పారదోలజాలదు. వడిసెల రాళ్ళు దాని దృష్టికి చెత్తవలె ఉండును. దుడ్డుకర్రలు గడ్డిపరకలుగా ఎంచబడును. అది వడిగా పోవుచుండు ఈటెను చూచి నవ్వును. దాని క్రింద భాగములు కరుకైన చిల్లపెంకుల వలె ఉన్నవి. అది బురద మీద నురిపిడి కొయ్య వంటి తన దేహమును పరచును. కాగు మసలునట్లు మహాసముద్రమును అది పొంగజేయును. సముద్రమును తైలము వలె చేయును. అది తాను నడిచిన త్రోవను తాను వెనుకకు ప్రకాశింపజేయును. చూచిన వారికి సముద్రము నెరసిన వెంట్రుకల వలె తోచును. అది భయము లేనిదిగా సృజింపబడింది. భూమి మీద దాని వంటిది ఏదియూ లేదు. అది గొప్ప వాటన్నిటినీ తిరస్కరించును. గర్వించిన జంతువులన్నిటికీ అది రాజు.
అసలు దేవుడు Behemoth మరియు Leviathan అనే రెండు మహాప్రాణులను దేవుడు ఎందుకు సృష్టించాడు? వాటి గురించి ఎందుకు ఇంత వివరిస్తున్నాడు? Behemoth, Leviathan అనేవి శక్తివంతమైన భయంకరమైన జీవులు. ఇవి దేవుని సృష్టిలో ఉన్న విశేషమైన శక్తి ఉన్న జీవులు. ఈ జీవులను నియంత్రించలేని మనిషికి వాటిపై అధికారమున్న దేవుడు ఎంత గొప్పవాడో అవి తెలియచేస్తున్నాయి. ఈ ప్రాణులను సృష్టించడం ద్వారా దేవుడు యోబును అడుగుతున్నాడు, నీకు వీటిని నిర్మించే శక్తి ఉందా అని, వాటిని నీవు నియంత్రించగలవా అని. మనుషుల పరిమితమైన జ్ఞానం, దేవుని అపరిమితమైన జ్ఞానం మధ్య తేడాను ఈ జీవులు తెలియజేస్తున్నాయి. Leviathan అనేది నీటి లోపల నివసించే ఓ భయంకరమైన జీవి. ఇది పురాణాలలో కలహం, వినాశనకర శక్తి లేదా శత్రువుగా చెప్పబడుతుంది. కానీ దేవుడు చెప్తున్నాడు, ఇది కూడా నా చేతిలోని నా వశంలోనే ఉందని. అంటే కలహమైన, నియంత్రణ లేని శక్తులైనా సరే దేవుడు వాటిపైన అధికారం ఉన్నవాడు. యోబు తన బాధలలో దేవునితో ప్రశ్నిస్తున్నాడు. దేవుడు ఈ ప్రాణుల గురించి వివరిస్తూ, నీవు వాటిని నియంత్రించలేవు, కానీ నేను వాటిని సృష్టించాను అని చెప్తున్నాడు. యోబుకు ఒక వినయపూర్వకమైన గుణపాఠం. దేవుడు మార్గాలు మనకు అర్థం కాకపోయినా అవి న్యాయమైనవే అని నమ్మి ఉంచాలని దేవుడు యోబుకు సున్నితంగా తెలియజేస్తున్నాడు. Behemoth ఒక భూమిపై ఉండే మహాశక్తివంతమైన జీవి. Leviathan నీటిలో ఉండే భయంకరమైన జీవి. ఈ రెండు దేవుని సృష్టి వైవిధ్యాన్ని, సృజనాత్మకతను మరియు అద్భుతతను తెలియజేస్తున్నాయి. ఈ జీవుల వర్ణన ద్వారా దేవుడు యోబుతో చెప్తున్నాడు, నీ బాధ చిన్నది కాదు, కానీ నీవు చూస్తున్న దానికంటే విశాలమైన ప్రణాళిక నాలో ఉంది. నీవు దాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేవు. తన శక్తిని మరియు తన ప్రభుత్వాన్ని తెలియజేయడం కోసం, మనుషుల పరిమితులను తెలియజేయడం కోసం, కలహం, అనియంత్రిత శక్తులపై కూడా తనకు ఆధిపత్యత ఉంది అని మరియు వినయం నేర్పించేందుకు, సృష్టిలోని వైవిధ్యాన్ని తెలియజేయడం కోసం పెద్ద దృక్కోణం నుంచి ఆలోచించమని యోబుకు సందేశం ఇస్తున్నాడు ఆ గొప్ప యెహోవా దేవుడు. నేను భూమికి పునాది వేసినప్పుడు నీవెక్కడున్నావు? నేనే సృష్టికర్తను, నీకన్నా గొప్ప జ్ఞానమున్నవాడిని. దేవుని శక్తి, జ్ఞానం, అధికారం గురించి గుర్తు చేస్తున్నాడు యోబుకు మరి ఒకసారి. యోబు దేవుని న్యాయాన్ని ప్రశ్నించాడు. దేవుడు ఇలా ప్రశ్నలతో చెప్తున్నాడు అతనికి, నీవు అన్నీ తెలుసుకోలేవు, నీవు సృష్టిలో కేవలం ఒక భాగమే. నా మార్గంలో నీకైతే అర్థం కావు, కానీ అవి అన్నీ సత్యమే. ఇది దేవుడు అతన్ని మందలించడం కాదు, కానీ వినయంగా బోధించే తత్వంలో చెప్తున్నాడు. దేవుడు యోబుకు అసలు ఎందుకు బాధ వచ్చిందని చెప్పాడు. కానీ ఇలా చెప్తున్నాడు, సృష్టి ఎంత క్లిష్టంగా ఉందో చూడు. నేను లేవియాతాన్ను, బెహేమెత్తులపై కూడా నియంత్రణ కలిగి ఉన్నాను. నీ బాధకు కూడా నేను కంట్రోల్ చేయగలను. అర్థం కాకపోయినా నమ్మే విశ్వాసం నీకుండాలి. దేవుడు యోబుతో కఠినంగా కాదు, దివ్యమైన ప్రేమతో మాట్లాడుతున్నాడు. ఆ ప్రశ్నలు ఒక రకమైన ఆహ్వానం. అంటే నన్ను మరలా నమ్ము, నేను నీతో ఉన్నాను అని యోబుతో చెప్తున్నాడు దేవుడు. నిన్ను వినే మాటలతో నేను తెలుసుకున్నాను, ఇప్పుడు నా కన్నులు నిన్ను చూచుచున్నవి అంటున్నాడు యోబు. యోబు లోతైన విశ్వాసానికి తీసుకెళ్లడం కోసం ప్రభువారు ఇవన్నీ అతనికి వివరించారు. సృష్టి ఆరంభం నుంచి జంతువుల మీద, నక్షత్రముల మీద, సృష్టి మీద ఆయనకి ఎంత అధికారం ఉందో, అన్నీ కోల్పోయినప్పటికీ తిరిగి ఎంత అందమైన, ఎంత అద్భుతమైన, ఎంత గొప్పదైన, ఎంత ఎవరు ఊహించలేని, మానవుల కంట్రోల్లో లేని వాటిని యోబు జీవితంలో ఆయన చేయగలడు మరలా అని చెప్పి యోబుకు దేవుడు గుర్తు చేస్తున్నాడు. యోబుకు లోతైన విశ్వాసం కలిగించాడు. ఇప్పుడు యోబు అంటున్నాడు, వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను నిన్ను కన్నులారా చూచుచున్నాను. కావున నన్ను నేను అసహ్యించుకుని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుచున్నాను. యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తరువాత ఆయన, ఇది ఎంత గొప్ప మార్పు! ఇప్పుడు యోబు దేవుని గురించి వినడం కాదు, దేవుణ్ణి అనుభవిస్తున్నాడు. తన శక్తిని, జ్ఞానాన్ని తెలియజేయడానికి, యోబును వినయం చేయడానికి, బాధలోనూ దేవుడు న్యాయమే అని నేర్పించేందుకు, భయంతో కాదు ప్రేమతో సంబంధం పునరుద్ధరించేందుకు, లోతైన విశ్వాసానికి తీసుకెళ్లేందుకు ప్రభువారు యోబుతో ఇలా మాట్లాడారు. దేవుడు సమాధానం ఇచ్చిన తర్వాత యోబు తన పరిమితిని అంగీకరించాడు. యోబు దేవుని పట్ల మర్యాద ఉంచుతూ ఇలా చెప్పాడు, మీరు అన్ని విషయాలను చేయగలుగుతారు. మీ అభిప్రాయాన్ని తప్పుదోవలో పెట్టిన నేను అర్థం చేసుకోలేని విషయాలను మాట్లాడాను. యోబు తన తప్పులను అంగీకరించి దేవుని ముందు మన్నించమని కోరుకున్నాడు. దేవుడు యోబుకు మళ్ళీ బలాన్నిచ్చాడు. అతని సంపద, కుటుంబం మరియు జీవితం తిరిగి పునరుద్ధరించాడు. యోబు దేవుని విశ్వాసంలో నిలబడ్డాడు. దేవుడు చేసిన పనులు అనగా అతనికి కలిగిన సమస్తాన్ని బట్టి అతను విశ్వాసంతో మెలిగాడు. మన జీవితం పరిమితి, మనిషి బుద్ధి పరిమితమైనది. దేవుడు అంతులేని జ్ఞానంతో ఉన్నాడు. దేవుని న్యాయం ఎప్పుడూ సముచితమే. అప్పుడు మనం సమస్యల్లో కూడా దేవునిపై విశ్వాసాన్ని ఉంచాలి. దేవుడు ప్రజలపై అధికారాన్ని కలిగి ఉన్నాడు, ప్రకృతిపై అధికారాన్ని కలిగి ఉన్నాడు.
ప్రకృతి అంగీకారం కూడా ఆయన దగ్గరే ఉంది.